Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 79వ వచనాన్ని చదువుదాం. మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. తండ్రి తన కుమారుడిని ఈ లోకానికి పంపించటము ద్వారా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ సత్య సమాధాన మార్గాన్ని ఆయన మనకి బోధించ. ఈ దినాలలో మానవుడు సమాధానము కొరకు, శాంతి కొరకు, ముక్తి కొరకు ఎన్నో మార్గాలను ఎంచుకుంటూ ఉన్నాడు. ఎన్ని మార్గాలు ఎంచుకున్నా, ఎంత దాన ధర్మాలు చేసినా, ఎన్ని యాగాలు యోగాలు చేసినా మానవ జీవితంలో శాంతి సమాధానము కలగటం లేదు. మానవ జీవితంలో శాంతి సమాధానము కలగాలంటే ఒకే ఒక మార్గము, ఆ మార్గమే యేసు క్రీస్తు ప్రభులు వారై ఉన్నారు. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభులు వారిని విశ్వసించి ఆ సత్య మార్గములోనికి వస్తారో, ఆ సత్య మార్గములో మనము నడిచినప్పుడు, ఆ సత్య మార్గమును అనుసరించి మనము ప్రవర్తించినప్పుడు ఇహలోకములో మన జీవితాల్లో శాంతి సమాధానము నెమ్మది కలుగుతాది. శాంతి సమాధానము కలగాలి అంటే సత్య మార్గమైన యేసును మీరు తెలుసుకోగలిగితే, యేసు యందు మీరు విశ్వాసముంచితే దేవుడు మీ జీవితాలలో శాంతిని సమాధానాన్ని ఆయన కలగచేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుదాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు.
మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రభు తెలియచేస్తున్నట్లుగా నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తున్నాను, అనగా సమాధానాన్ని నేను కలగచేస్తున్నాను. నేనిచ్చే సమాధానము లోకమిచ్చినట్లు కాదు, నా శాంతినే మీకు నేను అనుగ్రహిస్తున్నాను. మరి సహోదరి సహోదరుడా, ఈ దినాన్న యేసు నందు మీరు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు మీ జీవితాలలో నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని ఆయన కలగచేస్తాడు. దేవుని యొక్క లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దూతలు తెలియచేస్తున్నట్లు, ఎవరైతే దేవునికి ఇష్టులై జీవిస్తారో తనకిష్టులైన వారికి దేవుడు ఈ భూమి మీద సమాధానాన్ని కలగచేస్తాడు. ఈ దినాన్ని మనందరము కూడా ఆ సత్య మార్గములో దేవునికి ఇష్టలుగా మనము జీవిస్తే దేవుడు ఈ భూమి మీద మనకి సమాధానాన్ని కలగచేస్తాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేయును అని లేఖనము తెలియచేసినట్లు మనందరము ప్రభువు మీద ఆనుకుంటే ఆయన మనకి పూర్ణ శాంతిని, సమాధానాన్ని కలగచేస్తాడు. ఆయన సమాధాన మార్గములో మనల్ని నడిపించే దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈ దినాన్నే ప్రభు మీద ఆనుకుందాం, ప్రభు యందు విశ్వాసం ఉంచుదాం, దేవుని సన్నిధానములో యథార్థముగాను పవిత్రత కలిగి జీవిందాం. అలాగూ జీవించటము ద్వారా దేవుడు మనల్ని సత్య మార్గములో నడిపించి ఆయన నిత్యత్వానికి వారసులుగా చేస్తాడు. అటి ఉన్నతమైన కృపను దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరి జీవితంలో అయితే అసమాధానం, ఎవరి జీవితంలో అయితే నెమ్మది లేని కలవరముతో కృంగిపోతూ ఉన్నారు, వారిలో ఉన్న ప్రతి కలవరాన్ని తొలగించి వారి జీవితాల్లో నెమ్మదిని, సమాధానాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడే వారిని మీరు దర్శించండి, ఆదరించండి, బలపరచండి నాయన.
వారిలో ఉన్న ప్రతి ఒక్క కలవరాన్ని తొలగించి మీరే సమాధానకర్తగా ఉండి నెమ్మదిని కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే దీవించి బలపరిచి కుటుంబాల్లో నెమ్మది సమాధానాన్ని కలగచేసి మీ ఆశీర్వాదమును కలగచేసి ప్రతి ఒక్కరూ సమాధాన గలవారై మిమ్మల్ని వెంబడించినట్లు అట్టి ఉన్నతమైన కృపను దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.